హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు దొండకాయ పప్పుల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మనం అన్నీ కుక్కర్లో వేసుకోవాలి. దొండకాయలు అలాగే పచ్చిమిర్చి కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి మొత్తాన్ని. నేను చూపి చెప్పేవన్నీ. పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేసుకున్నాక టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు, ఆ తర్వాత కందిపప్పు, పచ్చెనపప్పు కలిపి నానబెట్టుకున్న పప్పుని దాంట్లో పోయాలి. కందిపప్పు, పచ్చెనపప్పు గుర్తుపెట్టుకోండి. ఆ పప్పుని మనం అందులో వేసుకోవాలి. తర్వాత సాల్ట్, తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు. మనం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి. నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను. కొంచెం వాటర్ వేసేసుకొని మనం కుక్కరు త్రీ విజిల్స్, పెద్ద కుక్కర్ అయితే టూ విజిల్స్ చాలు, పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇప్పుడు మనం పొయ్యి మీద తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉప్పు ఫస్ట్ కొంచెం వేసాం కదా, చూసేసుకోవాలి ఉప్పు కారం. ఫైనల్గా రెడీ దొండకాయ పచ్చెనపప్పు కర్రీ. టేస్ట్ చేద్దాం రండి. ఈరోజు స్పెషల్ అది. నేను హడావిడిగా చూపించాను. ఈ ఈ కర్రీ మీకు ఒకసారి మళ్ళీ వీడియో తీసి నేను చెప్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్ కుక్కర్లో ఉడకబెట్టడం వల్ల. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.